హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ Laxmi pasupuleti. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే, ఫిష్ కర్రీ నీచు వాసన లేకుండా చిక్కని గ్రేవీతో టేస్టీగా ఎలా ఉండాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం అనేసి ఒక బొచ్చ చేపని 1.5 కేజీన్నర తీసుకున్నామండి. చూడండి, ఇలా స్లైసెస్గా పీసులు కట్ చేసుకొని రాళ్ళ ఉప్పు వేసుకుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. దానికోసం అనేసి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫిష్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని పల్సని మజ్జిగలాగా చేసుకొని ఈ ఫిష్లో పోసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా నానబెట్టుకోండి. ఇలా మజ్జిగ పోసుకొని నానబెట్టుకోవడం వల్ల చాలా వరకు మన ఫిష్కున్న స్మెల్ పోతుందండి. అలాగే ఫిష్ పీస్ కూడా గట్టిగా తయారవుతుంది. ఆ తర్వాత ఈ ఫిష్ని శుభ్రంగా మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసి ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కడిగి పక్కన పెట్టుకున్న మన ఫిష్లోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకోండి. ఆనియన్ తీసుకొని స్టవ్ వెలిగించి ఈ ఆనియన్ని ఈ స్టవ్ పైన రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ మంచిగా పై పొట్టు అంతా ఊడి లోపల వరకు ఉడికేలాగా ఒక నిమిషం పాటు ఇలా అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాల్చుకోండి ఫ్రెండ్స్. ఇలా కాలిన మన ఆనియన్ చల్లగయ్యాక దానిపైన ఉన్న పొట్టంతా తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా ఆ చివర ఈ చివర తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ పీస్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఆనియన్తో పాటు ఒక మీడియం సైజ్ టమాటాని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి దీనిని కూడా చిన్న పీసులుగా కట్ చేసుకుని ఆనియన్స్లోకి యాడ్ చేసుకొని ఈ రెండింటితో పాటు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని మూడు కలిపి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి మన చేపల కూరకి సరిపడా ఆయిల్ తీసుకోండి ఫ్రెండ్స్. చేపల కర్రీ కల్లా ఆయిల్ పైకి తేలితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నీచుకు సంబంధించిన ఏ కర్రీస్కైనా కూడా ఆయిల్ మంచిగా ఉంటేనే కర్రీస్ టేస్ట్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న దీంతో నేను ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఈ ఆనియన్ టమాటా పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకోండి.
మనకి ఆనియన్స్ ఈ టమాటా పీసెస్ కంటే ఈ పేస్ట్ వల్ల ఏంటంటే మన ఫిష్ కర్రీకి చిక్కని గ్రేవీ తయారవుతుందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ ఆనియన్ పేస్ట్ని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. పేస్ట్ కాబట్టి తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మగ్గిన మన ఈ ఆనియన్ పేస్ట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన మన ఆనియన్ పేస్ట్లోకి మనం కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ని యాడ్ చేయండి. ఈ పీసెస్ అన్నీ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇలా 2 మినిట్స్ ఫ్రై అయిన మన ఫిష్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మళ్ళీ మరి ఒక 2 సార్లు ఫిష్ పీసెస్ పగిలిపోకుండా చిన్నగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పీసెస్ పగిలిపోకుండా మన కారం ఉప్పు కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై కానివ్వండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన మన ఫిష్ పీసెస్లోకి మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. మన పులుపుకి తగ్గంత చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నాక తర్వాత ఈ ఫిష్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఇలా చేపల ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరొకసారి ఇలా ఫిష్ పీసెస్ పగిలిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనియ్యాలండి. ఇలా ఉడుకుతున్న మన ఫిష్ కర్రీలోకి మనకి ఫిష్ కర్రీ కల్లా మెయిన్ మనకి ఫ్లేవర్ అండ్ టేస్ట్ నించేది జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతులు రెండు వేయించి పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకుంటాను నేనైతే ఎప్పుడు. చూడండి, ఇది 1 టేబుల్ స్పూన్ ఇలా ఉడుకుతున్న చేపల కర్రీలోకి వేసుకుంటాను. ఇప్పుడు ఇలా ఉడుకుతూ మన చేపల కూర దగ్గరికి చిక్కగా గ్రేవీలాగా తయారవుతుందండి. ఇప్పుడు ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన మన చేపల కర్రీలోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, శుభ్రంగా కడిగి సన్నగా తరుక్కున్న కొత్తిమీర, 1 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ ఎండు కొబ్బరి పౌడర్ వల్ల మన కర్రీకి మంచి స్మెల్ అలాగే ఫ్లేవర్ వస్తుందండి. అంతే.